ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధిలో ముందుకు పోవాలన్నా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమే ఉన్నది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ముందున్నది. ఇక్కడ కేంద్ర సం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ కానీ లేదా సంక్షేమ పథకాలు కానీ వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో నిధులు సాధించుకోవడానికి మమేకమై ఎలక్షన్లు అయిపోయినాయి. ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాక నీది నాది అనేది ఏం లేదు, అంతా ప్రజల కోసం మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆడ రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఇచ్చేది ఏం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రజల కోసమే. ఈ రెండు ప్రభుత్వాలు తెలంగాణ అభివృద్ధి కోసం, మహబూబ్ నగర్ ప్రజల యొక్క అభివృద్ధి కోసం మమేకమై కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క కలిసి పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యురాలుగా ఎప్పటికీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి డీకే అరుణమ్మ సిద్ధమని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు కూడా అదే విధంగా కలిసి రావాలని చెప్పి సందర్భంగా నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. కింది స్థాయిలో కార్యకర్తలను వేధింపులకు గురి చేసిన, కింది స్థాయిలో పార్టీల పరంగా ఎక్కడైనా గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి చూసినా ఏ మాత్రం కూడా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. అభివృద్ధి లక్ష్యంగా పనిచేయండి, ఖచ్చితంగా అభివృద్ధికి పూర్తిగా నా యొక్క సహకారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తప్పకుండా సాధిస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో మన మహబూబ్నగర్లో గెలిచిన మన పార్టీ కూడా ఇక్కడ అధికారంలో ఉందంటే ఒక నూతన ఉత్సాహంతో వచ్చినటువంటి ప్రతి కార్యకర్త కూడా అదే ఉత్సాహంతో ముందుకెళ్ళి కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. ఎప్పుడు ఎవరికి జంకాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం లేదు. మన వైపు న్యాయం ఉన్నప్పుడు ఎవరు తల వంచాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కానీ పార్టీకి నష్టం జరిగే పని కానీ, మన కార్యకర్తలకు నష్టం జరిగే పని కానీ, పార్టీకి నష్టం జరిగే పని కానీ ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి రాకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కానీ పార్టీని రోజు రోజుకు కీర్తిని పెంచుకుంటూనే మనం పోవాలి తప్ప పార్టీ యొక్క కీర్తిని ఎక్కడ కూడా తగ్గించకుండా ఉండాల్సిన బాధ్యత కూడా మన కార్యకర్తల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా అవమానించే విధంగా మాట్లాడిండ్రో ఒక ప్రతిపక్ష నాయకుడిగా మనం చూసినాం.
అంటే ఒక ఆయన పార్లమెంటులో ఎట్లా గెలిచి వచ్చినాము, పదేండ్లు అంతకుముందు వాళ్ళు ఏం చేసిండ్రు, పదేండ్లు మోదీ గారు ఏం చేసిండ్రో దాని మీద జరగాలి చర్చ. ప్రెసిడెంట్ గారు హిందూ గురించి మాట్లాడలే, ముస్లిం గురించి మాట్లాడలే ప్రెసిడెంట్ రాష్ట్రపతి గారు, ప్రెసిడెంట్ గారు. సో వాళ్ళు మాట్లాడిన రాష్ట్రపతి గారి యొక్క ప్రసంగం పైన విషయాలను పక్కకు పెట్టి ఆయన హిందువులంటే హింసాత్మకం, హిందువులంట హింస చేసేవాళ్ళంట, హిందువులంటే అబద్ధం మాట్లాడేటోళ్ళంట. హిందువులను ఏమన్నాడు ఆయన ఇప్పుడు? హింస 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 అంటే హిందువులు హింస చేసేటోళ్ళు. మనమంతా హిందువులమంటే హింస చేసేటోళ్ళు. అంటే హిందువులని అంటే హిందువులు అంటే ఎవరు? అందరమా ఒక్కరమా? ఆయన ఒక్కరి గురించి మాట్లాడిండా? హిందువుల గురించి మాట్లాడిండు. మరి ఆయన ఏందో ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏందో తెలియదు. ఆయన హిందువా లేకుంటే ఇంకోటా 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 మనకు తెలియదు. ఆయన్నే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఆయన ఏందో ఆయన ఏందో ఎక్స్ప్లెనేషన్ ఆయన్నే ఇచ్చుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల గురించి హింస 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 అని మాట్లాడితే, అసత్య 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 అని మాట్లాడితే మరి ఎటువంటి ఆపోజిషన్ లీడర్ ఉన్నాడో మనం ఓసారి చూడండి. అయ్యా మేము అరవై ఏళ్ళు ఇది చేసినాం, మీరు పదేళ్ళకి ఇది చేయలేదని చెప్పమంటే చెప్పాలి. ఓకే, పదేళ్ళకి ఇది చేయలేదు నువ్వు అని అడగాలి. ప్రతిపక్ష నాయకుడిగా ఇది చెయ్యి అని చెప్పాలి. అది వదిలేసి మొత్తం మన ధర్మం మీదనే హిందువుల మీదనే పడ్డాడు ఆయన. అంటే వారు ఓన్లీ మతము అనే దాని మీదనే రాజకీయం చేయదలుచుకున్నది కాంగ్రెస్ పార్టీ. కానీ అంటున్నది ఎవరిని? భారతీయ జనతా పార్టీని అంటున్నారు మతతత్వ పార్టీ అని. మతాన్ని గురించి మాట్లాడుతున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. అసలు వారికి రాజ్యాంగం గురించి మాట్లాడేటటువంటి అర్హత లేనే లేకుండా పోయింది. అటువంటి వాళ్ళు అనేక సార్లు రాజ్యాంగాన్ని మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతున్నారంటే అది మోదీ గారి యొక్క చలవ వల్లనే వాళ్ళు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రాజ్యాంగాన్ని పక్కా అమలు చేస్తున్నటువంటి మోదీ గారు ఇవాళ అబద్ధాలు చెప్పిండ్రు, ఓట్ల ముందల రిజర్వేషన్లు తీసేస్తారని. ఓట్ల ఎన్నికల ముందు దగ్గర దరిదా దగ్గరకు వచ్చినాక రిజర్వేషన్లు నాలుగు వందల సీట్లు ఇస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారంటటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని పైలాయించింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి అబద్ధాలు మాట్లాడేటటువంటి కాంగ్రెస్ పార్టీ హిందువులు అసత్యవాదులు అని చెప్పి మాట్లాడుతున్నాడు. సో కాబట్టి మన కార్యకర్తలు, నాయకులు ఇవన్నీ విషయాలపైన క్షేత్రస్థాయిలో ఎక్కడ నలుగురు కూర్చున్నా చర్చించాలి. దీన్ని క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళాలి. మన పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి గ్రామాన్ని నుంచి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, పేరు పేరున మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, గ్రామాల్లో మనకు ఓటేసిన ప్రతి ఒక్క ఓటరు మహాశయులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ శిరస్సు వంచి వారికి అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాం.
Audio Jungle.